సహస్ర విహారి ఇద్దరు కూడా అలా వస్తూ ఉంటారు. ఇక లోపలికి రాబోతుంటే పద్మాక్షి అంటుంది, నా కూతుర్ని అంత సాదాసీదాగా తీసుకెళ్ళటం నాకు ఇష్టం లేదు, అందుకే అని ఏంటో వసుధ పద అని చెప్పి ఇంకా హారతిచ్చి లోపలికి రమ్మని చెప్దామని చెప్పి ప్లాన్ చేస్తుంది పద్మాక్షి. లోపలికి వెళ్ళి హారతి తీసుకొస్తుంది వసుధ. తీసుకురాగానే విహారికి సహస్రకి ఇద్దరికి హారతి ఇస్తుంది. చాలా సంతోషంగా హారతిస్తుంది. నా పుట్టింటికే నా కో నా కూతురు కోడలిగా వస్తుందని పద్మాక్షి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అలా హారతిస్తుంది వసుధ పద్మాక్షి. హారతిచ్చాక ఇద్దరు ఒకరికొకరు పేర్లు చెప్పుకొని లోపలికి రండి అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా విహారి అలా చూస్తూ ఉంటాడు. సహస్ర ఆలోచిస్తూ ఇంక నవ్వుతూ చాలా సంతోషంగా ఇలా అంటుంది, నేను బావ ఇద్దరం వచ్చాం అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడే విహారి నువ్వు చెప్పు అని అంటూ అనేసరికి విహారి నేను లక్ష్మి వచ్చాం అని అంటూ చెప్తాడు. ఆ మాట వినేసరికి అందరూ ఒక షాక్ అవుతారు. ఇంకా లక్ష్మి విహారి పక్కన నిలబడి ఉంటుంది. విహారి పక్కన లక్ష్మి ఇటువైపు, సహస్ర ఇటువైపు, ఇద్దరు చెరువు పక్క నిలబడి ఉంటారు. అప్పుడు లక్ష్మి వైపు చూస్తూ విహారి నేను లక్ష్మి వచ్చామని చెప్పగానే సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలాగే పద్మాక్షి అందరూ కూడా షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, విహారి సహస్ర పేరు చెప్పకుండా అంత ధైర్యంగా అందరి ముందు లక్ష్మి పేరు ఎలా చెప్పగలిగాడు, ఎందుకు చెప్పాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.